Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఐఆర్ మరియు పిఆర్సీలపై తాజా అప్డేట్. డిఏ బకాయిలు 12,119 కోట్ల రూపాయలు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వివరణ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం మరోసారి జులక్కిచ్చింది అనే టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ని అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి ఐఆర్ మరియు పిఆర్సీల ప్రస్తావన అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు ఐఆర్ మరియు పిఆర్సీల గురించి వివరణ పరిశీలనలో ఉందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సమాధానం చెప్పారు. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఉద్యోగుల పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలపై ప్రశ్నించారు. పీఆర్సీ ఎప్పుడు అమలు చేస్తారని అన్నారు. ఎమ్మెల్యేలు తాటిపర్తి చంద్రశేఖర్, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, విరూపాక్ష ప్రశ్నలకు మంత్రి పయ్యావుల కేశవ్ లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా ఉద్యోగుల ఐఆర్, పిఆర్సీ అంశం పరిశీలనలో ఉందన్నారు. అయితే ఎప్పుడు ఇస్తారు అనే సమాధానం మాత్రం చెప్పకపోవడం గమనార్హం. అలాగే ఎంత ఐఆర్ ఇస్తారు అనేది కూడా మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పకుండా దాటవేశారు. అయితే డిఏ బకాయిలు మాత్రం 12,119 కోట్ల రూపాయలు ఉందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇవన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు అనేది మాత్రం చెప్పలేదు. కాకపోతే ఇవన్నీ ఉద్యోగులు చెల్లించడానికి మాత్రం ప్రభుత్వ పరిశీలనలో ఉందని చెప్పడంతో ప్రభుత్వ ఉద్యోగులు అయితే కొంత తీవ్ర నిరాశ నెలకొంది అనేటువంటి ఒక ఆర్టికల్ని అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మన ఛానల్లో ఇలా ఐఆర్ మరియు పిఆర్సీలకు సంబంధించిన సమాచారం ఏమైనా ఉన్నట్లయితే వెంటనే అందజేయబడుతుంది.